Hi, hello, welcome to my channel M Shailaja. ఇలా జైపూర్ లోని ఈ కోటకు వచ్చినామండి. ఇది మొత్తం మీనాకారి వర్క్. ఇక్కడ మీనా అనే పట్టణం ఉండేది, అక్కడ మీనాకారులు ఉండేవారు. ముల్తానీ మట్టితో ఇదంతా కలిపి 20 రకాల వెజిటేబుల్స్ తో ఇక్కడ కలర్ వేసిండ్రు. ఈ కలర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కలర్ పోలేదండి, అంత బాగుంది. చూడండి, ఈ కోట మొత్తం చూపిస్తాను.
ఈరోజు ఒక అద్భుతమైన కోట గురించి మీకు తెలియజేస్తున్నా అండి. అదే జైపూర్లోని అమీర్ కోట. జోధా అక్బర్ సినిమా చాలా వరకు ఈ కోటలోనే జరిగింది. అద్భుతమైన అమర్ కోటలో రాజసం ఉట్టిపడేలా రాజభవనాలు, బహుళ ద్వారాలు, అనేక స్తంభాలు, సొరంగాలు, భారీ గోడలు, గార్డెన్స్, అనేక రకాల బంగారు వెండితో చేయబడిన పెయింటింగ్స్, జాతిరాలు రాజస్థాన్ వైభవాన్ని ఉట్టిపడేలా ఉంటుంది ఈ కోట. ఈ అమీర్ కోట చాలా పెద్దది. ఈ కోట గైడ్ లేకుండా చూస్తే మనకి ఏమీ తెలియదు. ప్రతి ఒక్కరూ ఈ కోటను చూడటానికి వెళ్ళినప్పుడు గైడ్ని ప్రిఫర్ చేసుకొని మాత్రమే వెళ్ళాలి. మన వీడియోలో చాలా వరకు అమీర్ కోట గురించి నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూడండి. పురాతన కోటలు చూడటం అనేదే ఒక అదృష్టం. అమీర్ కోట గురించి హిస్టారికల్ స్టోరీ తెలుసుకుందామా? జైపూర్ నగరానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ కోట. రాజయాన్ సింగ్ మొదట అమీర్ కోట పాలకుడు అయినాడు. ఈ కోటను పునర్నిర్మించటం ప్రారంభించినాడు. తర్వాత జైపూర్ నగరానికి రాజా జై సింగ్ ఈ కోటలో మిగిలిన పని పూర్తి చేసినట్లు అమీర్ కోట రాజపూర్ మహారాజులకు మరి వారి కుటుంబాలకు విలాసవంతంగా ఉండేది. ఈ కోట నిర్మాణాన్ని పరిశీలిస్తే మనము హిందూ మరియు ముస్లిం శైలిలో ఉన్నట్లుగా ఉంటుంది. మొత్తం ఈ కోట పూర్తి నిర్మాణానికి 157 సంవత్సరాలు పట్టింది అని తెలియజేస్తున్నారు. జోధాబాయ్ అక్బర్ చక్రవర్తిని వివాహం చేసుకున్న దగ్గర నుంచి ఫతేపూర్ సిక్రీ వెళ్లే వరకు ఈ కోటలోనే నివసించేవారు. ఈ కోటలో 4 విభాగాలు ఉన్నాయి. ప్రతి కోట ప్రాంగణము అని పిలుస్తారు. ప్రతి విభాగానికి ఒక ప్రవేశ ద్వారము, గేటు ఉంటుంది. కోట యొక్క ప్రధాన ద్వారము సూరజ్ పాల్. జైసింగ్ ఈ ద్వారాన్ని నిర్మించినాడు. ఈ ద్వారాన్ని జూబ్లీ చౌక్. ఇది చతురస్రాకారంగా ఉంటుంది. యుద్ధాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ విజయోత్సవాలు నిర్వహించుకునేవారు. రాజకుటుంబీకులు వీక్షించే విధంగా ఏర్పాటుగా ఉంటుంది. సింగ్ పోల్ సింహద్వారం, రాజకుటుంబీకులు ఉండే ద్వారం ఇది. ఈ మెట్లు ఎక్కి పైకి ఎక్కితే రెండవ ప్రాంగణంలోకి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ 48 ఏనుగు ఆకారాల స్తంభాలు ఉన్నవి. ఇక్కడ రాజుగారు సాధారణ ప్రజలు సమస్యలను తెలుసుకునేవారట. ఇక్కడ అప్పటి వంట గదులను కూడా చూడవచ్చు. ఇక్కడ ఒక గార్డెన్ ఉంది. ఈ గార్డెన్లో జోధా అక్బర్ సినిమా కనబడుతుంది. ఆ కాలంలో వేడి నీళ్లు బాయిలేరు పైప్ లైన్ల ద్వారా ఇక్కడ నుంచి సరఫరా అవుతాయి. గణేష్ పోల్ ద్వారా మూడో ప్రాంగణంలోనికి ప్రవేశించవచ్చు.
ఇది రాజకుటుంబీకులు, పరిచారకులు నివసించే ప్రదేశాలు. ఈ ప్రాంగణంలో తాజ్ మందిర్, శుక్ర నివాస్ అనే రెండు భవనాలు ఉన్నాయి. ఈ రెండు భవనాల మధ్య మొఘలీ గార్డెన్ మోడల్లో గార్డెన్ ఉంటుంది. ఈ గార్డెన్లో స్టార్ ఆకారంలో ఒక కొలను ఉంటుంది. జై మందిర్ కుంభకోణంలా ఉంటుంది. చాలా రకాల అద్దాలతో అమర్చబడి ఉంటుంది. ఈ కోటలో మొత్తం మీనాకారి వర్క్తో ఉంటుంది. ఈ వర్క్ మొత్తం మీనా పట్టణం అనే ఊరు ఉండేదంట. అక్కడ వర్కర్స్ 24 రకాల వెజిటేబుల్స్తో న్యాచురల్ కలర్స్తో ఈ పెయింటింగ్ వేసిండ్రు. ఈ కలర్స్ ఇప్పుడు వరకు కూడా షేడ్ కాలేదు. 1927లో రాజా రాజసింగ్ నిర్మించిన ఈ మందిరాన్ని సీస్ మహల్ అంటారు. ముఖ్యంగా రాత్రిపూట చాలా ప్రకాశవంతంగా మెరుస్తాయి. దీనిపైన చాలా వెరైటీగా చెక్కడాలు ఉన్నాయి. ఇక్కడ భవనం చల్లగా ఉండే విధంగా గోడలను అమర్చినారు. ఏసీ వాతావరణంలో అమర్చినారు. జైపూర్లో ఎండ తీవ్రత ఎక్కువ కాబట్టి 1599లో రాజ్ మాన్ సింగ్ ప్యాలెస్ని డిజైన్ చేసినాడు. రాజ్ మాన్ సింగ్కు 12 మంది భార్యలు. వారందరూ కూడా వేరువేరు గదుల్లో ఉండేవారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంది అంటే ఒక గదిలోకి పోయే దారి ఇంకో గదిలోకి పోయే వారికి కనబడదు. రాజుగారు ఏ రాణి దగ్గరికి పోయేది కూడా తెలియకుండా ఉండటానికి ఏర్పాటు చేశారు. ఇది సమావేశ మండపం. ఈ మండపము జోధా అక్బర్ సినిమాలో చూడవచ్చు మనం. ఇక్కడ ఉన్న పాత్రలు కూడా జోధా అక్బర్ సినిమాలో చూడవచ్చు. ఈ అమీర్ కోట లోపలికి ఎంట్రీ టికెట్ మనకి 100 రూపీస్. చూసిండ్రుగా అండి అమీర్ కోట జైపూర్లోని. నెక్స్ట్ ఇంకొక వీడియోలో జైపూర్లో ఉన్న జంతర్ మంతర్తో మీ ముందుకు వస్తా అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, see you.